హాయ్ ఫ్రెండ్స్, లక్నవరం వైపు ఒక లుక్ వేద్దాం. అదిగో చూడండి లక్నవరం. ఇది మన తెలంగాణలోని ములుగు జిల్లాకు దగ్గరగా ఉంది. ఇక్కడికి మనం చేరుకోవాలంటే ఖమ్మం నుంచి అయితే ఇల్లందు మీకు నూట నలభై కిలోమీటర్లు వస్తుంది. అట్లాగే వరంగల్ నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు, అలాగే హైదరాబాద్ నుండి అయితే రెండు వందల పది కిలోమీటర్లు వస్తుంది. మరి ఈ లక్నవరం సరస్సుని పదమూడవ శతాబ్దంలో కాకతీయ వంశీయులు శ్రీ గణపతి రుద్రదేవుడు నిర్మించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వేలాడే మూడు వంతెనలు ఉండటం. ఈ వంతెన మీద నుంచి మనం నడుచుకుంటూ వెళ్తున్నట్టే ఉయ్యాల ఊగినట్టుగా ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ చేయాలనుకుంటే కూడా ఇక్కడ మనకి రెస్టారెంట్ అందుబాటులో ఉంది. మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చి తీసుకోవచ్చు. ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, కాలేజీ పరంగా స్కూల్స్కి అందరికి కూడా చక్కని పిక్నిక్ స్పాట్ అన్నమాట ఇది. ఇక్కడికి ఆగస్టు నెల తర్వాత వస్తే బాగుంటుంది. ఎందుకంటే వర్షాలు వచ్చి సరస్సు నిండుకుండలా ఉంటుంది కాబట్టి. తర్వాత జనవరి, ఫిబ్రవరికి కూడా రావచ్చు. తర్వాత ఏప్రిల్ అంటే సమ్మర్లో అసలు రాకుండా ఉంటే మంచిది. ఎందుకంటే నీరు మొత్తం కూడా అడుగంటిపోతుంది, చాలా తక్కువ ఉంటుంది. చూడటానికి పచ్చదనం కూడా ఉండదు. దీని టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఉంటుంది. ఇప్పుడు మనం ఏ దీవిలో ఉన్నాం. ఇలాంటి దీవి కూడా ఇంకొకటి మనకి దూరంగా కనిపిస్తుంది చూడండి. అక్కడికి వెళ్ళాలంటే మాత్రం బోట్లో వెళ్ళాల్సిందే. మరి అక్కడ రూమ్స్ కానీ ఈ దీవిలో రూమ్స్ కానీ బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం తెలంగాణ టూరిజంలోని ఆన్లైన్ ద్వారా ముందుగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ లక్నవరం సరస్సు పూర్వం ఒక చిన్న వాగు, ఇది గోదావరిలో కలిసే వాగు అనమాట. అయితే కాకతీయులు దీన్ని గుర్తించి చుట్టూ మూడు కొండలు ఉన్నాయి. ఈ మూడు కొండల మధ్య ఉన్న వాగుల్ని మూసివేసినట్లయితే ఇది పెద్ద చెరువుగా తయారవుతుందని ప్లాన్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లేసు సినిమా షూటింగ్లు కూడా చాలా అనువైన ప్రదేశం. ఈ మధ్య కాలంలో బాలకృష్ణ గారి భగవంత్ కేసరి ఇగో ఇదే బ్రిడ్జి మీద బాలకృష్ణ గారు శ్రీలీల ఉయ్యాలో ఉయ్యాల సాంగ్ షూటింగ్ కూడా జరిగింది.
ప్రజెంట్ మనం రెండో వంతెన మీద ఉన్నాం. అది కనిపిస్తుంది కదా, అది మూడో వంతెన. ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి వచ్చిందేమో మొదటి వంతెన అనమాట. మొత్తం మూడు వంతెనలు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, ఆనందించండి. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.